వదినమ్మ, ఇక్కడ పొయ్యి దగ్గర కూర్చొని ఏం చేస్తున్నారు?
అయ్యో, పూరీలు అయితే చేస్తున్నా. ఈరోజు మనం పూరి చేసుకుందాం అనుకున్నాం కదా, చూసినావు ఎంత మంచిగా ఉందినాయో. వావ్, కట్టెల పొయ్యి మీద అయితే మేము పూరి చేసుకుంటున్నాం ఈరోజు. పూరి చికెన్.
అందరైతే అత్తమ్మ అత్తమ్మ అని అడుగుతున్నారు కదా, అత్తమ్మ చేతులు అయితే చూడండి, అత్తమ్మనే హెల్పింగ్ చేస్తున్నారు. ఒకరు కాకుండా ఒకరు హెల్పింగ్ ఉంటుంది వీళ్ళకు.
అత్తమ్మ అయితే చేస్తుంది, నేనైతే కాలుస్తున్నా.
ఎప్పుడైనా ఇద్దరు చేస్తారు కానీ వీడియోస్లో కనబడరు అమ్మ. అండ్ వదినమ్మ అయితే కనిపించి మీకు చూపిస్తుంది వీడియోస్. అది ఎంత బాగా వచ్చిందో చూసారా?
ఇగో పూరి చూసినావు ఎంత బాగా వచ్చిందో. మీకు ఎంతమందికి పూరి అంటే ఇష్టం మరి కామెంట్ చేయండి.
మా వదినకైతే దెయ్యం, ఏయ్ దెయ్యం.
వావ్, మా కన్నయ్య అని చూపి. అగో కన్నయ్య అయితే రెడీ వచ్చి కూర్చుంది ఇక తిందామని, కానీ తినడు. ఇగో పూరి చూసి ఎట్లా వంగుతుందో. కట్టెల పొయ్యి మీద అయితే Curry chicken.
పూరీలకు కర్రీ ఏం చేస్తావు వదినమ్మ? ఎంత బాగుంది చూడు అసలు, వెదర్ చల్లగా అండ్ ఇప్పుడు కొంచెం కట్ల పొయ్యి మీద పొగ పొగ బాగుంది.
పూరి.